హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఈ నెలలో నేను ఎంత డబ్బుని ఎలా సేవ్ చేశాను అనేది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏమండి, ప్రతీ నెల మనీ సేవింగ్ వీడియో పెట్టడానికి కారణం మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ మనీ సేవింగ్ వీడియోని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా మీ ఇంటి ఖర్చులని కాస్త తగ్గించుకుని లేదా ఇంటిలో ప్రతి అవసరానికి మనీని ఖర్చు పెడుతూ కాస్త మనీని పొదుపు చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే ప్రతి నెల కూడా మనీ సేవింగ్ వీడియో అనేది నేను పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది కదండి. ఖచ్చితంగా ఎవరైతే డబ్బుల్ని పొదుపు చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకి కనీసం ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందండి. అంతేకాని నేను ఒక్కరిదానే ప్రతి నెల డబ్బులు సేవ్ చేస్తున్నాను అని చెప్పుకోవడానికైతే కాదు. ఎందుకంటే ఈ నెలలో చాలా తక్కువ మనీనే సేవ్ చేశానండి. ఎందుకంటే ఈ నెలలో దీపావళి పండుగ వచ్చింది కాబట్టి మనీ అనేది కాస్త ఎక్కువే ఖర్చు అయ్యింది. అది ఎంత ఖర్చు అయ్యింది, నేను డబ్బుల్ని ఎలా సేవ్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఈ నెలలో నేను ఎంత మనీని పోగు చేశాను అనేది సరదాగా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను కదండి. ఈ రోజైతే నేను పోగు చేసినటువంటి మనీ అండి. ఈ నెలలో పాలల్లో ఒక్క రూపాయి కూడా డబ్బులను తీయలేకపోయానండి. ఎందుకంటే కార్తీక మాసం రావడంతో కాస్త పాలు ఎక్కువే పడ్డాయి. అలానే మనకి నాగుల చవితి, దీపావళి ఇవన్నీ వచ్చాయి కాబట్టి కాస్త ఇంట్లో ప్రసాదాలు అవి చేసుకుంటాం కాబట్టి పాలు ఎక్కువే పడ్డాయండి. అలానే ఈ నెలలో గ్యాస్ వేయించాను కాబట్టి ఇందులో మనీ కంప్లీట్ అయిపోయినాయండి. మళ్ళీ బడ్జెట్ ప్లాన్ వేసినప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయితే ఈ కవర్లో అయితే పెట్టాలండి. మాకు గ్యాస్ టూ మంత్స్ వస్తుంది కాబట్టి ప్రతి నెల ఐదు వందలు తీస్తానమాట. అలానే ఈ నెల పువ్వులు ఆకుకూరల్లో కలిపి ఐదు వందల రూపాయలు అయితే మిగిల్చానండి. ఎందుకంటే పువ్వులు అయితే తీసుకోలేదండి ఈ నెలలో. మా ఇంటి దగ్గర పువ్వులు నాకు చక్కగా సరిపోయినాయి అనమాట. అందుకని నేను బయట పువ్వులు అయితే ఏమీ తీసుకోలేదు. ఆకుకూరలు తీసుకున్నాను. అవి ఎలా అంటే కాస్త చిల్లర ఉన్నప్పుడు ఆకుకూరలు అయితే ఆ చిల్లరతో తీసేసుకున్నానండి. ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో ఒక్క రూపాయి కూడా మిగిల్చలేకపోయాను. ఎలానో టీవీకి వైఫైకి ఇచ్చేటటువంటి మనీలో ఎలాగా మనం మిగిల్చలేమండి. అవి ఎలాగా తగ్గించలేని ఖర్చు కాబట్టి ఆ మనీ అయితే మిగలదు. కాయగూరల్లో ఈ నెల ఒక వంద నూట ఇరవై మిగిల్చానండి. కాకపోతే దీపావళి కదండి, కొంచెం ఖర్చు అయ్యింది. ఇక కేవలం ఇరవై రూపాయలు మాత్రమే మిగిలిందండి. ఏమండి, మనకు ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మన దగ్గర ఉన్న డబ్బుల్ని కాస్త అటు ఇటు అడ్జస్ట్ చేసుకోగలిగితే సరిపోతుందండి. లేదు అని ఖచ్చితంగా నేను ఎంత సేవ్ చేయాలనుకున్నానని కరాఖండిగా కూర్చుంటే కనుక మళ్ళీ మన అవసరానికి బయట అప్పు చేయాల్సి వస్తుంది, లేదా క్రెడిట్ కార్డు వాడాల్సి వస్తుంది. కాబట్టి మ్యాక్సిమము ఒకవేళ మనీ అవసరమైతే సేవ్ చేసుకున్నటువంటి మనీనే ఖర్చు పెడుతూ ఉంటానండి నేనైతేనే. అలానే కిరాణా సరుకుల్లో కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే మిగిల్చానండి. మీరు పుష్యమి టాక్స్లో చూసినట్టయితే మీకు అర్థమై ఉంటుంది నేను కిరాణా సరుకులు ఎలా తెచ్చుకున్నాను అనేది. నేను మూడు వేల ఐదు వందలు అయితే కిరాణా సరుకులకి బడ్జెట్ ప్లాన్ అయితే వేసుకున్నాను. నేను మూడు వేల మూడు వందల వరకు మాత్రమే ఖర్చు పెట్టానండి. రెండు వందల రూపాయలు సేవ్ చేశాను అనమాట. అలానే ఈ నెల ఎక్స్ట్రా అని చెప్పి తీసినటువంటి డబ్బులు కానీ, అలానే ప్రతి నెల నేను పండుగలకు కానీ లేదంటే బట్టలకి ఫంక్షన్లకి అని చెప్పేసి ఒక ఐదు వందలు ఎక్స్ట్రా తీస్తూ ఉంటాను కదండి, ఆ మనీ కూడా ఈ నెలలో ఖర్చు అయిపోయాయండి. అంటే మీకు ఆల్రెడీ మొన్న వీడియోలో పోస్ట్ చేశాను కదండి, ఈ నెలలో గృహప్రవేశం తగిలింది అందుకని చెప్పేసి నేను సిల్వర్ తీసుకున్నాను అని చెప్పేసి అన్నాను కదా, వాటికి ఈ మనీనే యూజ్ అయ్యిందండి. అలానే ఈ నెలలో అనుకోకుండా ఒక గృహప్రవేశం కాదండి, మూడు గృహప్రవేశాలు అయితే తగిలాయి. అలానే రెండు ఫంక్షన్లు తగిలాయండి. సింపుల్గా చెప్పాలంటే ఈ నెలలో ఖర్చు చాలా టూ మచ్గా అవుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఒక గృహప్రవేశానికి మాత్రమే గిఫ్ట్ తీసుకున్నాను, ఇంకో గృహప్రవేశానికి సిల్వర్ ఐటెం అయితే తీసుకోవాల్సి ఉండిందండి. అది కూడా తీసుకున్నాక మీతో షేర్ చేస్తాను. ప్రస్తుతం ఈ గృహప్రవేశానికైతే ఈ మనీనే యూజ్ అయ్యిందండి. ఎక్స్ట్రా అని చెప్పి తీసినటువంటి మనీ, అలానే బట్టలకి ఫంక్షన్కి అని చెప్పి తీసినటువంటి మనీ మాత్రమే యూజ్ అయ్యింది. అలానే కిడ్స్కి అని చెప్పేసి నేను దీపావళి సెలబ్రేషన్ స్కూల్లో చేస్తారని చెప్పేసి ఐదు వందలు తీశాను కదండి. ఓన్లీ అందులో టూ హండ్రెడ్ మాత్రమే ఖర్చు అయ్యింది. ఇంకొక త్రీ హండ్రెడ్ దివాళీ సెలబ్రేషన్స్, ఇంట్లో దివాళీ సెలబ్రేషన్స్కి ఖర్చు అయ్యిందనమాట. అలాగే నాన్ వెజ్ అండి, ఈ నెలలో మనకి దీపావళికి ముందు మూడు ఆదివారాలు వచ్చాయండి. కాబట్టి మూడు ఆదివారాలకే ఒక్కొక్క వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున నేను మనీ తీస్తానమాట. ఆ మూడు ఆదివారాలకి కూడా మనీ ఖర్చు అయిపోయింది. మిగిలిన మనీ ఇదండి. అంటే ప్రతి వారము రెండు వందల యాభై రూపాయలు ఖర్చు అవ్వలేదండి. చికెన్ తెచ్చుకున్నప్పుడు మాత్రమే రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. అదే ఏ చేప అయినా తెచ్చుకుంటే కనుక నూట యాభై రెండు వందలకే కేజీ వస్తుంది. కాబట్టి మాకు ఒక చేప సరిపోతుంది. మాది చిన్న కుటుంబమే కదా కాబట్టి సరిపోతుందండి. అలానే ఎగ్స్ కూడా మూడు వారాలే తెచ్చుకున్నాము, నాలుగో వారం తెచ్చుకోలేదు కాబట్టి నాన్ వెజ్కి నేను పదిహేను వందలు తీస్తాను కదండి. నాన్ వెజ్లో ఈ నెలలో ఏడు వందల రూపాయలు అయితే సేవింగ్స్లోకి అయితే వేసేస్తున్నాను. కరెంటు బిల్లుకి నేను ఏడు వందల రూపాయలు అయితే తీసానండి. కానీ ఆరు వందల రూపాయలు అంటే ఆరు వందల ముప్పై ఐదు ఎంతో వచ్చిందండి. ఇంకా అందులో వంద రూపాయలు అయితే మిగిలాయి. అంటే ఏసీ అది ఆన్ చేయం కదండి, ఎలాగో మనకి చలికాలం మొదలయ్యింది కాబట్టి ఏసీ అది పెద్దగా వాడం కాబట్టి కరెంటు బిల్లులో ఒక వంద రూపాయలు అయితే మిగిల్చగలిగాను. అలాగే కాయిన్స్ మిగిలాయండి.
కూరగాయలు తెచ్చుకున్నప్పుడు, ఆ కూరలు తెచ్చుకున్నప్పుడు మొత్తం మీద ఎలాగైతే కాయిన్స్ అయితే మిగిలాయి. ఈ నెలలో ఇంకా చాలా ఫంక్షన్స్ ఉన్నాయండి, చిన్న చిన్న ఫంక్షన్స్, గార్డెన్ పార్టీసు. మా సైడు ఈ కార్తీక మాసంలో ఎక్కువగా ఉసిరి చెట్టు కింద భోజనాలు పెట్టుకుంటూ ఉంటారనమాట. అలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ తగిలాయి. కానీ వాటన్నిటికీ వెళ్ళాలంటే కుదరదు కదండి. ఇంపార్టెంట్ అయినటువంటివి ఒక నాలుగు ఫంక్షన్లు అయితే ఉన్నాయి, వాటికి కంపల్సరీ వెళ్ళాలి. బాగా దగ్గర బంధువులు అనమాట. ఓన్లీ వాటి వరకునే ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. నాలుగింట్లో ఒక ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, మొన్న వెళ్ళొచ్చేసాము. ఇంకొక ఫంక్షన్ ఈ నెలలోనే ఉంది. ఇంకొక రెండు ఫంక్షన్లు వచ్చే నెలలో ఉన్నాయండి, నవంబర్ నెలలో ఉన్నాయి. మొత్తం మీద ఈ నెలలో నేను డబ్బుల్ని చాలా తక్కువే సేవ్ చేశానని చెప్పచ్చండి. ఎందుకంటే ప్రతి నెల కనీసం ఒక రెండు వేలనో లేదంటే పంతొమ్మిది వందలనో పద్దెనిమిది వందలనో సేవ్ చేస్తూ వచ్చాను. ఈ నెల అయితే అంత సేవ్ చేయలేకపోయానండి. కేవలం పదిహేడు వందల ఇరవై రూపాయలు మాత్రమే నేను మనీని అయితే సేవ్ చేయగలిగాను. ఎందుకంటే దీపావళి వచ్చింది కదండి. దీపావళికి ఆల్రెడీ రెండు వేల రూపాయలు క్రాకర్స్ కోసం అని చెప్పి తీసాను బడ్జెట్ వేసినప్పుడు. కానీ క్రాకర్స్ షాప్కి వెళ్ళిన తర్వాత మా వారు ఎక్స్ట్రా ఇంకొక మూడు వేలు పెట్టి క్రాకర్స్ అయితే తీసుకున్నారండి. కాబట్టి ఎక్స్ట్రా మూడు వేల రూపాయలు ఖర్చు అయింది కాబట్టి ఐదు వేల రూపాయలు క్రాకర్స్కి అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇక మేము దీపావళికి బట్టలు అవి ఏమీ తీసుకోలేదండి. అలానే దీపావళికి మా వారు క్రాకర్స్కి ఎక్స్ట్రా రెండు వేలు ఇచ్చారు కదండి, వాటితో పాటు బట్టలు కొనుక్కోమని చెప్పేసి పాపకి నాకు కలిపి ఐదు వేలు ఇచ్చారండి. అలానే మా నాన్నగారు ఒక పదివేలు అయితే ఇచ్చారండి దీపావళికి. మా ముగ్గురికి కలిపి పదివేలు అయితే ఇచ్చారనమాట. మొత్తం మీద పదిహేను వేలు అయితే ఆ మనీ పోగడింది. ఆ మనీతో నేను ఏం చేశాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, బట్టలకే అని చెప్పి తీసినటువంటి మనీ, అంటే ప్రతి నెల ఐదేసి వందలు బట్టలకే అని చెప్పి తీస్తాను కదా అది. అలానే ఎక్స్ట్రా మనీ ఒక ఐదు వందలు తీస్తూ ఉంటాను కదండి అది. ఆ రెండు కలిపి నాకు ఒక ఫంక్షన్కి సరిపడగా గిఫ్ట్ ఐటెం అయితే వచ్చిందండి. అంటే పదిహేను వేలు పెట్టుకున్నాను కదండి, మొన్న మీ అందరికీ కూడా షేర్ చేశాను సిల్వర్ ఐటము. ఒక ఫంక్షన్కి అయితే నాకు ఆ డబ్బులు అయితే సరిపోయాయి. ఒక్కొక్కసారి ఖర్చులు ఇలానే అనుకోకుండా వచ్చేస్తూ ఉంటాయండి. సాధారణంగా మేము అనుకోవడం ఏంటంటే ఒక టూ ఫంక్షన్స్ మాత్రమే తగులుతాయి ఈ కార్తీక మాసంలో, తర్వాత మళ్ళీ పండగ వెళ్ళిన తర్వాత మిగిలిన ఫంక్షన్లు అవుతాయి అని చెప్పేసి అనుకున్నాము. కానీ అలా కాదండి, మొత్తం నాలుగు కార్తీక మాసంలోనే ఇంచుమించు ఒకేసారి అనమాట గృహప్రవేశాలు. ఇంచుమించు అన్నీ కూడా ఒక ఆరు ఏడు రోజుల గ్యాప్లోనే నాలుగు కూడా ఉన్నాయండి. ఒకటి అయిపోయింది, ఇంకా మూడు ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఖర్చులు ఇలా అనుకోకుండానే వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు ఇలా ఎక్స్ట్రా కానీ బట్టలకి అని చెప్పి దాచినటువంటి మనీ చక్కగా యూజ్ అవుతుందండి. ఇది మొన్న మంత్లీ బడ్జెట్ ప్లాన్ వేసినప్పుడు వేసినటువంటి పట్టికండి. అంటే మీ అందరికీ అర్థం అవడం కోసం నేను మళ్ళీ ఇది ఒకసారి చూపిస్తున్నాను, ఎంత మిగిలింది ఏంటి అనేదిని. కాకపోతే ఇక్కడ కాస్త పేపర్ కొంచెం చిరిగిందండి. అంటే బుక్ మీద పెట్టాను, అదేమైందంటే కాస్త పేపర్ లాగేసరికి చిరిగిందనమాట. ఒకసారి మళ్ళీ ఇదంతా కూడా లెక్క వేసి మీ అందరికీ షేర్ చేస్తాను డీటెయిల్డ్గాను.
అంటే అందరికీ ఖర్చులు ఇలానే ఉండాలి, ఇలానే డబ్బులు దాచుకోవాలి, ఇలానే మనీ సేవింగ్ చేయాలి అని నేను చెప్పట్లేదండి. ఎవరి ఆదాయానికి తగ్గట్టు అలానే వారి వారి ఖర్చులకు తగ్గట్టు కాస్త మనీని పొదుపు చేస్తూ చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఏమండి, ఈరోజు పది రూపాయలే కదా, పది రూపాయలకి ఏమొస్తుందిలే సేవ్ చేస్తేనే ఇంత కష్టపడి పది రూపాయలు సేవ్ చేయాలని చెప్పి అనుకుంటే రేపొద్దున్న ఆ పది రూపాయలు అవసరమైనప్పుడే మనకి ఆ పది రూపాయల విలువ తెలుస్తుందండి. ఇక్కడ నేను పది రూపాయలు అనేది జస్ట్ ఉదాహరణకు చెప్పానండి. ఎందుకంటే అస్సలు మనీ సేవింగ్స్ ఏమీ లేవు అని చెప్పి అనుకునే కన్నా ఇలా పది రూపాయలతోని ఐదు రూపాయలతోనూ కూడా మనీ సేవింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చండి, తప్పేమీ కాదు. ఇలా ఎప్పటికి దాస్తామక్క ఐదు ఐదు పది పది అని చెప్పేసి డౌట్ రావచ్చండి. ఏమండి, అసలు మనీని స్టార్ట్ చేస్తేనే కదా సేవ్ చేయడము, ఎంత దాయగలము ఎంత పొదుపు చేయగలము అన్న విషయంపై మనకు క్లారిటీ వస్తుంది. మనం అసలు ట్రై చేయకుండా ఎన్ని రోజులని చెప్పి దాచుకోవాలి, రూపాయి రూపాయి ఎన్ని రోజులని చెప్పి పోగొట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటామండి. అలా ఆలోచించకుండా ఎంత వీలైతే అంత, పద ఇరవై ఐదు రూపాయల లేదా రూపాయ ఎంత వీలైతే అంత చక్కగా మనీని అయితే దాచుకోవచ్చండి. ఇదిగోండి, మొత్తం నాకు పదిహేడు వందల ఇరవై రూపాయలు అయితే మిగిలాయి. ఆల్రెడీ మీకు ఇందాకే ఖర్చులన్నీ చెప్పాను కదండి. గ్రాసరీస్కి ఎంత అయ్యింది, పాలకి ఎంత అయ్యింది, కరెంటు బిల్లుకి ఎంత అయ్యింది అనేది మీతో షేర్ చేశాను కదా. మొత్తం మీద పదిహేడు వందల ఇరవై రూపాయలు అయితే ఈ నెలలో డబ్బులను అయితే సేవ్ చేసుకోగలిగాను. అలాగే ఇంకొక గృహప్రవేశం ఉంది అని చెప్పేసి అన్నాను కదండి. వాటి కోసం మనీని ఎలా దాచానంటే ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి. మా వారు వచ్చేసి నాకు బట్టలు కొనుక్కోమని చెప్పేసి ఐదు వేలు ఇచ్చారు అన్నాను కదా, పాపకి నాకు కలిపి. అలానే మా నాన్న ఒక పదివేలు ఇచ్చారండి ముగ్గురికి కలిపి బట్టలు కొనుక్కోవడానికి అని చెప్పేసి. ఏమంటే మా సైడు దీపావళికి బట్టలు కొనుక్కోమని మనీ ఇస్తారు, అలానే సంక్రాంతికి బట్టలు కొనుక్కోమని మనీ ఇస్తారనమాట. దాని వలన ఏంటంటే నాన్న ఇచ్చినటువంటి పదివేలు, మా వారు ఇచ్చినటువంటి ఐదు వేలు మొత్తం కలిపితే పదిహేను వేలు కదండి. కానీ ఆల్రెడీ నేను దీపావళికి ఐదు వేలు ఖర్చు పెట్టేశాను కదా, అంటే రెండు వేలు వచ్చేసి నేను క్రాకర్స్కి అని చెప్పి తీసినటువంటి మనీ. ఈ రెండు వేలతో పాటు ఎక్స్ట్రాగా మూడు వేలు ఖర్చు అయినాయి కదండి. అవి కలిపితే దీపావళికి నాకు ఐదు వేల రూపాయలు ఖర్చు అయిందండి. అంటే ఎక్స్ట్రా మూడు వేల రూపాయలు అయ్యిందనమాట. అలాగే నాన్న ఇచ్చినటువంటి పదివేల రూపాయలు, అలానే మా వారు ఇచ్చినటువంటి ఐదు వేల రూపాయలతో కూడా నేను బట్టలు అయితే తీసుకోలేదండి. నేను తీసుకోలేదు, మా పాపకి తీయలేదు. తర్వాత తీసుకుందాంలే ఇప్పుడు కంగారు ఏముంది అని చెప్పేసి అలాగే పక్కన పెట్టానండి. నాకు అదే యూజ్ అయ్యింది. చెప్పాను కదండి, అనుకోకుండా కంపల్సరీ వెళ్ళవలసినటువంటి నాలుగు ఫంక్షన్లు తగిలాయి అని చెప్పేసి. అందులో కంపల్సరీ సిల్వర్ ఐటమ్స్ అయితే ఒకటైతే తీసుకున్నాను, మీతో కూడా షేర్ చేశాను. ఇంకొకటి ఇప్పుడు తీసుకోవాలండి, తీసుకున్న తర్వాత మళ్ళీ మీతో షేర్ చేస్తాను. మా వారు ఇచ్చినటువంటి ఐదు వేలల్లో మూడు వేల రూపాయలు వచ్చేసి దివాళీ క్రాకర్స్కి అని చెప్పి తీసానండి. ఇంకా ఒక రెండు వేలు ఉంటాయి కదా. అలానే నాన్న ఇచ్చిన పదివేలు కూడా నేను బట్టలు అయితే తీసుకోలేదండి, నేను తీసుకోలేదు, పాపకి తీయలేదు, అలాగే మా వారు కూడా తీసుకోలేదనమాట.
ఆ మనీ అలానే ఉందండి. అదొక పదివేలు, ఇదొక రెండు వేలు కలిపితే పన్నెండు వేలు ఉంది కదా. ఇంకొక మూడు వేల రూపాయలు నేను ఈ నెల సేవ్ చేసినటువంటి మనీ, అలానే లాస్ట్ మంత్ సేవ్ చేసినటువంటి మనీ కాస్త ఉందండి. అది అది కలిపి నేను ఇప్పుడు ఇంకొక సిల్వర్ ఐటమ్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంచుమించు ఒక పదిహేను వేలు అయితే ఉన్నదనమాట. ఆ పదిహేను వేలతో ఇప్పుడు సిల్వర్ ఐటమ్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఖర్చులు ఇలా అనుకోకుండానే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. దానివల్లనే నేను ఏం చేస్తానంటే ప్రతి నెల ఎక్స్ట్రాకి అని చెప్పేసి ఒక ఐదు వందలు తీస్తూ ఉంటాను. మీ అందరికీ కూడా తెలిసిందే, బట్టలకి అని చెప్పి తీస్తూ ఉంటాను, ఫంక్షన్కి అని చెప్పి తీస్తూ ఉంటాను. ఎందుకంటే ఇలా అత్యవసరాలప్పుడు యూజ్ అవుతాయి అని చెప్పేసి నేనైతే తీస్తూ ఉంటానండి. నిజానికి ఈ మనీని అమ్మమ్మకు పంపించేసి ఆల్రెడీ నాకు ఒక గ్రామ్ ఎక్స్ట్రా గోల్డ్ అయితే తీసుకుంది కదా, అందుకని చెప్పేసి అమ్మమ్మకు పంపించేద్దాము అనుకున్నాను. కానీ అనుకోకుండా ఈ ఖర్చు రావడం వలన ఆ మనీ ఇలా దీనికైతే యూజ్ అవుతుందన్నమాట. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. ఈ నెలలో మా ఇంటి ఖర్చులు, అనుకోకుండా వచ్చినటువంటి ఖర్చులు, వాటితో పాటు డబ్బుల్ని ఎలా సేవ్ చేశాను అనేది కూడా మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. ఏమండి, మరొకసారి తెలియజేస్తున్నాను, అందరికీ ఖర్చులు ఇలానే ఉండాలి, ఇంతే ఉండాలి అని నేను చెప్పట్లేదండి. ఎవరి ఖర్చులు వారివి, ఎవరి ఆదాయం వాళ్ళది. కాకపోతే ఏంటంటే మనకి మన ఇంటి అవసరాలకి అని చెప్పించినటువంటి మనీలో ప్రతి రూపాయిని కూడా మన అవసరాలకి ఖర్చు పెడుతూ కాస్త మనీని పొదుపు చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.